కంచి యూనివర్సిటీ ఆధ్వర్యంలో యూనివర్సిటీలో ప్రవేశాల కొరకు స్పాట్ అడ్మిషన్ల ప్రక్రియ కర్నూలు నగరంలోని శంకర మందిరంలో శనివారం నిర్వహించారు. తమిళనాడు రాష్ట్రం కంచిలో శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి విశ్వ మహావిద్యాలయం వారి స్పాట్ అడ్మిషన్లు ఈ కార్యక్రమంలో నిర్వహించారు. యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ గుళ్ళపల్లి శ్రీనివాస్ గారు యూనివర్సిటీ యొక్క స్థితిగతులు, అక్కడి వాతావరణం గురించి వివరించారు. అదేవిధంగా కోర్సుల వివరాలు, ఫీజు వివరాలు, హాస్టల్ వసతి గురించి డీన్ వెంకటరమణ గారు తెలియజేశారు. విజ్ఞానంతో పాటు విజ్ఞతను విద్యార్థులు నింపేదే విద్య ముఖ్య ఉద్దేశం కావాలన్న మహాస్వామి ఆశీపూర్వక సంకల్పాన్ని నడిచేదేవ మహాస్వామి శ్రీ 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 చంద్రశేఖర సరస్వతి స్వామి శతజయంతి ఉత్సవ సందర్భంగా శ్రీ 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 జయేంద్ర సరస్వతి స్వామి కృషి ఫలంగా ఆవిర్భవించిన శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి విశ్వమహావిద్యాలయం కాంచీపుర పుణ్యక్షేత్రంలో 1993 నుంచి దినదిన ప్రవర్ధమానం చెందుతూ 28వ స్నాతకోత్సవం ఈ మధ్యనే దిగ్విజయంగా పూర్తి చేసుకుంది. కంచి కామకోటి పీఠ పరమాచార్య దివ్య ప్రణాళికలను ప్రస్తుత ఆచార్య దేవులు శ్రీ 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 విజయేంద్ర సరస్వతి స్వామి తన దివ్య సూచనలతో భవ్యంగా అమలు చేయబడుతుంది. గత 28 సంవత్సరాలుగా స్నాతకులందరూ తమ తమ భవిష్యత్తును దివ్యంగా మలుచుకోవడంలోని విశ్వవిద్యాలయ కృషి ఫలితం ద్యోతకమవుతుంది. ఇంజనీరింగ్లోని అన్ని విభాగాలు, శాస్త్ర సాంకేతికం, మేనేజ్మెంటు, వైద్య విజ్ఞాన శాస్త్రాలు కాక వైద్య అనుబంధ సేవాశాస్త్రాలు కూడా ఈ యూనివర్సిటీలో లభ్యమవుతాయని చెప్పి యూజీ, పీజీ మరియు పరిశోధన స్థాయిలో ఇక్కడ కోచింగ్ ఉంటుందన్నారు. బాలబాలికలకు విశ్వవిద్యాలయ ఆవరణలోనే సువిశాల వసతి గృహాలు, రుచికరమైన ఆరోగ్యకరమైన శుద్ధ శాకాహారంతో అందిస్తారని సందర్భంగా వారు తెలిపారు. దాదాపు 50 ఎకరాల సువిశాల పచ్చని ప్రశాంత పరిసరాలతో, ప్రతి భాగానికి ప్రత్యేక భవనాలతో, అన్ని విభాగాలకు సంబంధించిన ప్రయోగ పరిశోధన విభాగాలతో, పిహెచ్డి పొందిన ఆచార్యుల బోధనలో 50,000 చదరపు అడుగుల సువిశాల ఏసీ లైబ్రరీతో వైఫై సౌకర్యము, 24/7 సీసీ కెమెరాల పర్యవేక్షణలో రక్షణలో విద్యార్థులు దిగ్విజయంగా తమ విద్యార్జనను అమోఘంగా పొందవచ్చని చాలామంది ఔత్సాహికులకు తెలియజేశారు. వినూత్న సాంకేతిక శాస్త్ర పరిశోధనకు దోహదించు fintech lab, drone technology lab, EV lab, robotics lab, VLSI lab, 3D imaging printing lab ఇలాంటి అనేక రకమైన అధునాతన కోర్సులు కూడా ఈ యొక్క యూనివర్సిటీలో అందజేస్తున్నట్లు ఈ సందర్భంగా వారు తెలియజేశారు. ఇక్కడ ప్రతిభావంతులకు అనేక ప్రోత్సాహక స్కాలర్షిప్స్ కూడా అందిస్తున్నట్టు తెలిపారు. విశ్వవిద్యాలయం ఇచ్చే ప్రోత్సాహకాలతో పాటు కంచి కామకోటి పీఠ అంగములైన శాస్త్ర సరణి మరియు సంప్రదాయ పాఠశాలలు తమ తమ వసతి గృహముల ద్వారా ఇతర ప్రోత్సాహక స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాయని తెలియజేశారు. ఈరోజు శనివారం కర్నూలు శంకరమందిరంలో జరిగిన యొక్క కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య రాష్ట్ర నాయకులు హెచ్కే రాజశేఖరరావు, కల్లే చంద్రశేఖర్ శర్మ పాల్గొని విద్యార్థులకు పలు సూచనలు చేశారు.
తమిళనాడులోని కాంచీపురం సుప్రసిద్ధ పుణ్యక్షేత్రం. మనకు ఇక్కడ తిరుపతి నుంచి, చెన్నై నుంచి దానికి ఫ్రీక్వెంట్గా బస్ సర్వీసెస్, రవాణా సౌకర్యం బాగా ఉన్నది. ఈ కాంచీపురంలో జగద్గురువులైన కాంచీ కామకోటి పీఠాధిపతులు శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి పేరుతో ఒక విశ్వవిద్యాలయాన్ని 30 సంవత్సరాల క్రితం పివి నరసింహారావు గారు అనౌన్స్ చేసి పూజ్య శ్రీ జయేంద్ర సరస్వతి స్వామివారు దాన్ని నెలకొల్పడం జరిగింది. ప్రస్తుత పీఠాధిపతులైన పూజ్యశ్రీ శంకర విజయేంద్ర సరస్వతి స్వామివారి పర్యవేక్షణలో ఆ విశ్వవిద్యాలయంలో ఎన్నో రకాల కోర్సులు, సుమారుగా 45 వివిధ రకాలైన కోర్సులు, ఇంజనీరింగ్, ఎంబీఏ, ఎంసీఏ, ఆయుర్వేదం, అలైడ్ హెల్త్ సైన్సెస్, సంస్కృతం, ఆర్ట్స్ అండ్ సైన్సెస్, BBA, ఎన్నో రకాలైన కోర్సులు అందులో ప్రారంభించబడి చక్కగా నిర్వహించబడుతున్నాయి. వీటన్నిటికీ మోడర్న్ ఎడ్యుకేషన్తో పాటు భారతీయమైనటువంటి సంస్కృతి సంప్రదాయాలను కూడా బోధించి సత్పౌరులుగా విద్యార్థుల్ని తయారు చేయాలనేటువంటి సత్సంకల్పంతో స్వామివారు దీన్ని ఎంతో తక్కువ ఫీజులతో దీన్ని నిర్వహించడానికి అనుకూలంగా ప్రయత్నాలు ప్రారంభించాము మేము. దీనిలో మీరు వివిధ కళాశాలతో, వేరే విశ్వవిద్యాలయాలతో కంపేర్ చేసినట్లయితే మా ఫీజులు అవన్నీ కూడా చాలా తక్కువగానే ఉంటాయి. మీరు గమనించవచ్చు, పరిశీలించవచ్చు. చక్కని విద్యాబోధన కావాలి అంటే దానికి ఎన్నో రకాల సదుపాయాలు కావాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి, ల్యాబొరేటరీస్ కావాలి. మా దగ్గర ఉన్నటువంటి అధ్యాపక వర్గం అంతా కూడా 90% డాక్టరేట్ హోల్డర్సే, పిహెచ్డి చేసినటువంటి వాళ్ళే ఉన్నారు. కానీ 20 ఏళ్ళు, 25 ఏళ్ళు అనుభవం ఉన్నటువంటి ప్రొఫెసర్లు సైతం మా దగ్గర ఉన్నారు. ఎంతో రీసెర్చ్ జరుగుతోంది. మాకు AICTE, UGC వీటన్నిటి పెద్ద పెద్ద సంస్థల మూలంగా ఫండింగ్, గవర్నమెంట్ ఫండింగ్ మూలంగా మేము ఎన్నో రీసెర్చ్ ప్రాజెక్టులు చేపట్టి వాటిని పూర్తి చేస్తున్నాము. DST మొదలైనటువంటి వాళ్ళు దేశ విదేశాలలో ప్రఖ్యాతులైనటువంటి ప్రొఫెసర్లు మా దగ్గర ఉన్నారు. అంతేకాకుండా సుప్రసిద్ధ విద్యా సంస్థలు మద్రాసు IIT మొదలైనటువంటి ప్రసిద్ధ విద్యా సంస్థల్లో అనుభవం గణించినటువంటి ఎంతోమంది ప్రొఫెసర్లు మాకు సపోర్టింగ్గా ఉండి మా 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 సిలబస్, మా ఎలా పాఠ్యబోధన, మిగిలినటువంటి విషయాల్లో అనుక్షణం వాళ్ళు దీన్ని సలహాలు, వాళ్ళు సూచనలు చేస్తున్నారు. దాని ప్రకారం కంపెనీల వాళ్ళతో కూడా, ప్రసిద్ధ కంపెనీల వాళ్ళతో కూడా మేము టైఅప్ చేసుకుని వాళ్ళ ద్వారా కూడా కంపెనీలు కావలసినటువంటి విద్య ఏం కావాలి, ఎటువంటి ట్రైనింగ్ విద్యార్థులకు ఇవ్వాలి అనేటువంటి అది కూడా మేము చాలా చాలా దాని మీద దృష్టి పెట్టి చేయటం జరుగుతుంది. ఈ విధంగా మంచి శాకాహార భోజనం, ఆరోగ్యంగా అంటే తల్లిదండ్రులు ముఖ్యంగా దూరదేశాన్ని పంపించినా కూడా తల్లిదండ్రులు కోరుకునేది ఏంటంటే పిల్లలు చెడిపోకుండా ఆరోగ్యవంతంగా 4 ఏళ్ళు వాళ్ళు ఉండి రావాలనేది తల్లిదండ్రులు కోరుకుంటారు. అటువంటి వాతావరణం మా దగ్గర ఉంది. ఎవరు ఇక్కడ మా దగ్గర చేరినప్పుడు విద్యార్థులు ఎటువంటి సద్బుద్ధులతో ఉన్నారో, సత్ప్రవర్తనతో ఉన్నారో అటువంటి విద్యార్థులే మళ్ళీ వాళ్ళ ఇళ్ళకి తిరిగి వెళ్తారు. కానీ మధ్యలో వారి చెడుదారులు పడతారనేటువంటి అవకాశమే లేదు. మన దగ్గర ఆంధ్ర దేశం నుంచి ఎంతోమంది, ఆంధ్ర, తెలంగాణ, తెలుగు రాష్ట్రాల నుంచి ఎంతోమంది విద్యార్థులు, సుమారుగా 70% విద్యార్థులు మన ఈ తెలుగు రాష్ట్రాల వాళ్ళే అక్కడ మొదటి నుంచి కూడా ఉన్నారు. ఈ అందులోనూ ఈ కర్నూలు, అనంతపురం, ఈ కడప వీళ్ళందరూ కూడా ఇంకా చాలా ఎక్కువ మంది ఉన్నారు అక్కడ దగ్గరగా ఉండటం వలన. అంతేకాకుండా మంచి ప్లేస్మెంట్ సౌకర్యాలు కూడా ఉన్నాయి. మేము ప్లేస్మెంట్స్ అన్నీ ఏదో నెంబర్ ప్రకటించేసి ఇంత ఉంది అనేటువంటి ఒక్క అబద్ధం కానీ మా దగ్గర అసత్య ప్రచారం అనేటువంటిది జరగనే జరగదు. ఉన్న ప్లేస్మెంట్స్ అన్నీ యథార్థమైన ప్లేస్మెంట్స్, కావాలంటే మీరు వెరిఫై చేసుకోవచ్చు. అంతేకాకుండా మా విద్యార్థులు ఈ దేశంలోనూ విదేశాల్లో కూడా ఎంతో సుప్రసిద్ధ కంపెనీల్లో వాళ్ళు పనిచేస్తున్నారు. మా విద్యార్థులకి మేము మాతో ఉన్నటువంటి అనుబంధం వలన, విశ్వవిద్యాలయం పైన ఉన్నటువంటి ఒక నమ్మకం వలన ఏంటంటే అక్కడ ఎవరైనా ఇక్కడ కొత్తగా చేరిన వాళ్ళు, కొత్తగా విద్య పూర్తి చేసుకుని అక్కడికి వచ్చిన వాళ్ళు ఉన్నట్లయితే, ఆ కంపెనీల్లో సెలెక్ట్ అయిన వాళ్ళు ఉన్నట్లయితే వాళ్ళ మీద వాళ్ళు కూడా ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి వాళ్ళ ఒక తమ్ముళ్ళలాగా, చెల్లెళ్ళలాగా వాళ్ళని ముందుకు తీసుకెళ్తున్నారు. ఇటువంటి ఒక ప్రేమపూర్వకమైన ఒక ఫ్యామిలీ లాంటి వాతావరణం అక్కడ నెలకొని ఉన్నది. కనుక మీరు తల్లిదండ్రులు, విద్యార్థులు ఈ సౌకర్యాన్ని, అంటే ఈ ఫీజు కూడా ఇది మాకు ఒక మంచి విద్యను నిర్వహించడానికి కావలసినటువంటి ఖర్చే తప్పించి ఇందులో లాభాపేక్ష లేనటువంటి విద్యా సంస్థ ఇది. దీనికి కావాల్సినటువంటిదంతా దీని మీదే, విద్యార్థుల మీదే ఖర్చు పెడుతున్నాము. అందుకనే అనవసరంగా ఖర్చు పెట్టకూడదు అనే ఉద్దేశంతో పెద్ద పెద్ద పేపర్లో ప్రకటనలు ఇచ్చి, టీవీల్లో అడ్వర్టైజ్మెంట్లు చేసి దానికి ఎన్నో కోట్ల రూపాయలు ఖర్చు చేసే బదులు మనమే విద్యార్థుల దగ్గరికి వెళ్ళి తల్లిదండ్రులతో వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి సదవగాహన కల్పించాలనే ఉద్దేశంతోనే చేస్తున్నాము. దీన్ని అందరూ అర్థం చేసుకుని ఈ స్వామివారి సదాశయాలని వినియోగించుకుని ఆశీస్సులని, ఒక భగవంతుని ఆశీస్సుల్ని పొంది ఈ ఉత్తమ విద్యార్థులుగా తయారయ్యి సత్పౌరులుగా ఉండి భారతదేశానికి మంచి పేరు తీసుకొచ్చి దేశ విదేశాల్లోనూ మన విద్యార్థులు రాణించాలి, ఘన కీర్తిని సంపాదించాలి వివిధ రంగాల్లో అనేటువంటి ఈ భావనని మనమందరం కలిసి ముందుకు తీసుకుని వెళ్దాము. మనమందరం జగద్గురువుల ఆశీస్సులు పొందుదాము.
Sri Chandrasekharendra Saraswati Vishwa Mahavidyalaya, deemed to be university, is located in Kanchipuram, and this university is sponsored and run by Sri Kanchi Kamakoti Peetham Charitable Trust. So admissions are open for 25-26 academic year, and applications are available online, and application is completely free for everyone, and everybody, whomsoever is interested to apply for admissions, they can apply online. So once they apply online, we will revert back to you with other further details. So మా దగ్గర BE BTech engineering ప్రోగ్రామ్స్లో computer science and engineering, ECE, triple E, mechanical, civil engineering programs ఉంది. Then దీంట్లో స్పెషలైజేషన్స్ పెట్టుకుంటే AI, ML, data science, cyber security, IoT, 3D printing, VLSI designs, 5G technology and ఎక్కువ there are so many specializations that are offered. So students can select one or two specializations, one as honors and other one as minor programs. And campus is Wi-Fi enabled campus. We have very good hostel facilities, and మా దగ్గర in addition to engineering programs, in faculty of management studies we have BCom, BBA and MBA programs, and very good placements are offered for engineering, MBA, MCA programs, and in BSc data science, cyber security programs also. So around 85% of students are getting placed, and some 10% of students are going for studying abroad. So by getting our recommendation letters, they go to different universities, and we also encourage students to do their internship at the different universities across the world through our contacts. And a lot of devotees and well-wishers are visiting our university frequently, and they are giving a career guidance and counseling and advice to our students. So it's a very good opportunity to meet elite and high profile people who visit the university, and then you get a chance to interact with various people who are connected with the industry. So in connection with the industry, we have lot of programs, like in association with the TCS, we have few programs in engineering, BCom and also in BSc, and also few in collaboration with industries, we have also established a few labs, like we have digital inclusion lab, 3D printing lab, robotics lab, drone technology lab, and then idea lab sponsored by AICTE, and fintech lab sponsored by few banks. So there are lot of laboratories that have been established in the campus in a collaboration with the industries. So the students will get a real-time experience of learning. Actual, it's called an experiential learning, what we call, like that's the need of the hour. So in addition to regular classroom teaching, we are also encouraging the students in sports and cultural activities. There are 100 students who are selected, 50 boys and 50 girls who are excelling in sports. They are provided free education, and then we are providing academic support for these students in volleyball, cricket, and then Kabaddi, then handball and swimming. So in all these programs for women and men, like our university is also is selected a center for excellence in sports for women by the District Sport Development Authority. And in culturals, very recently our students like who have done some basic, who have grasped some basic ideas in fine arts, they are given good training and motivation, and they are able to participate in zonal and national level youth festivals. And recently our student has won All India first in classical vocal solo in the inter-university youth festivals organized by the Government of India. So it's if you apply to us and join us, we assure you that you will get overall development, not only in curriculum but also in extracurricular activities, and you will come out as a good citizen. So ours is a blend of tradition and technology. So please apply through online through www.kanchiuniv.ac.in, and then we will get back to you. So admissions are open. Welcome.
Cultural.